మల్లేశం శైలజ గారు, మంచిర్యాల నుంచి వచ్చారమ్మా మీరు.
అవును సార్. అవును సార్.
మీరు కూడా చాలా ఏళ్ళ నుంచి ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిపోయిందమ్మా.
10 ఇయర్స్ అయిపోయింది.
చాలా రోజుల నుంచి కష్టపడుతున్నారు, ఎన్నో చోట్ల తిరిగారు, ఎక్కడికి వెళ్ళినా ఏదో కారణాలు చెప్తూ అట్టట్టట్ట చెప్పి ఆయా ట్యూబులు బ్లాక్ అని చెప్పారు.
హ్మ్. చెప్పండి.
ట్యూబులు బ్లాక్ అయితే ఏం చేయాలి అంటే, ట్యూబులు బ్లాక్ ఉంది, ఫైబ్రాయిడ్ ఉంది, మీకు అర్జెంటుగా ఐవీఎఫ్ చేయాల్సిందే, లేకపోతే ప్రెగ్నెన్సీ రాదన్నారు.
హ్మ్.
ఒక ఐవీఎఫ్ కాదు, 3 ఐవీఎఫ్లు చేశారు.
3 ఐవీఎఫ్‌లు. 3 ఐవీఎఫ్‌లు చేసాం.
ట్యూబులు బ్లాక్ ఉంది, ఫైబ్రాయిడ్ ఉందని.
హ్మ్.
మరి 3 ఐవీఎఫ్లు చేశారు, ప్రెగ్నెన్సీ అయితే రాలా.
దాదాపు 10 లాక్స్ కూడా కొట్టాను.
10 లక్షలు, 10 సంవత్సరాల్లో 10 లక్షలు అయిపోయింది, ఫలితం అయితే రాలా.
10,00,000 అయిపోయాయి. హ్మ్. రాలేదు సార్.
మరి ఏం చేయాలని ఆలోచిస్తూ మీరు మన దగ్గరికి వచ్చారు యూట్యూబ్లో చూసి.
అవును సార్.
ఏమని, ట్యూబ్లు ఓపెన్ చేస్తాం మందులతో అని మనం చెప్తున్నాం.
హ్మ్. సార్.
చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళ వీడియోలు కూడా మనం పెట్టాం బయట, వీడియోలు సక్సెస్ వీడియోలు పెట్టాం.
అవే చూసినాం సార్. హ్మ్.
అది చూసి మీరు సరే ఇదేదో మందులతో ఓపెన్ చేస్తారంటున్నారు, ఐవీఎఫ్లు పోయిన వాళ్ళు కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటున్నారు ఆయన దగ్గర, మనం కూడా వెళ్దాం, ఏదైనా ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఇప్పటికే ఒళ్ళు గొల్లైపోయింది, డబ్బులు కూడా నీళ్ళు అయిపోయినాయి, ఇక శరీరంలో స్తోమత లేదు, జేబులోనూ స్తోమత లేదు, మరి వస్తుందనే గ్యారంటీ కూడా వాళ్ళు ఇవ్వట్లేదు.
అవును సార్. హ్మ్. హ్మ్. అదే.
అలాంటప్పుడు ఈయన ఏదో ఖచ్చితంగా తెస్తున్నారు కదా, వెళ్దామని చెప్పి పోతే ఛార్జీలు పోతే వస్తే ప్రెగ్నెన్సీ అని ఇక్కడికి వచ్చారు.
హ్మ్. ఒక దేవుడు అనుకునే వచ్చినాం సార్.
<laughs>
వట్టిగా వెళ్దామని ఛార్జీల గురించి కాదు. ఒక దేవుడు సారిగా అసలు ఇట్లా కనిపిస్తుర్రు చెప్తుర్రు అంటే అసలు ఏ డాక్టర్ కూడా చెప్పలే.
అవును. అవును.
ఇట్లా మీలాగా అయితది కన్ఫర్మ్‌గా నేను చేస్తా అని ఎవ్వరు హామీ ఇయ్యలే. మీరన్నట్టు లక్షలు పెట్టినా వాళ్ళు ఇవ్వలే. మీరు ఊరికేనే చెప్పేసరికి ఆ మాటకే వచ్చేసినాం. దేవుడి దర్శనానికి ఎట్లా పోతామో అట్లా అనుకుని వచ్చినాం అంతే.
ఇవాళ చూసావమ్మా, ఐదుగురికి ట్యూబ్లు ఓపెన్ అయినాయి వాళ్ళ ఒక్కరోజే. ఇప్పుడు మీ ముందు కూడా ఒక అమ్మాయి వెళ్ళింది, 2 ట్యూబ్లు ఓపెన్ అమ్మాయి ఏడుస్తూ వెళ్తుంది కదా పాపం.
ఒక్కరోజే. ఆ! ఆ! అవును సార్. అవును. అవు. అవు.
వచ్చినాయి అంటేనే ఆనందం, ట్యూబ్లు ఓపెన్ అయినాయి అంటే కూడా ఆనందం.
అవు. అవు. ట్యూబ్‌లో ఆనందం. అవును.
ఎందుకంటే ఆవిడ కూడా అట్లాగే భయపెట్టారు, చాలా సంవత్సరాల నుంచి ఏడుస్తున్నారు, వాళ్ళు 7 ఏళ్ళ నుంచి బాధ ట్యూబ్లు బ్లాక్తోనే చంపు తిన్నారన్నమాట అందరూ.
అవు. అవు. హ్మ్. సార్. హ్మ్. మేము మీరొక గుడి, మీరొక దేవుడు అనుకుని వచ్చినాం సార్. నేను మీ 2 కాళ్ళు కూడా మొక్కి వెళ్ళినాం మేము ఫస్ట్ రోజు.
అవునమ్మా, అవునవును, అవునమ్మా, అవునవును, కరెక్టే.
మీతోను మాకు అంటే మీరు వీడియోలో కూడా చూడండి, మేము ఫస్ట్ అప్పుడు వచ్చి వెళ్ళినాము. ఇగ సార్ వల్లనే మాకు ఇగ జన్మ ధన్యం కావాలి అనుకున్నాం అంతే ఇగ.
వస్తుందమ్మా, ఎందుకు రాదు. ఇప్పుడు చూడండి, మెయిన్ హడ్డిల్ తొలగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు చూస్తే మనం 4 నెలలు కోర్స్ అయిపోయింది, ఒకసారి ట్యూబ్లు వాష్ చేసాము, వచ్చిందా రాలేదా ఒకసారి ఓపెన్ చేయిందా లేదో చూద్దాం అమ్మా, ఎందుకంటే ప్రెగ్నెన్సీ రాలేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
చాలా మందికి 10 రోజులకి, 15 రోజులకి, నెల రోజులకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, 2 ట్యూబులు బ్లాక్ అయినా.
హ్మ్.
మరి ఎందుకు రాలేదని ట్యూబుల్ టెస్ట్ చేయించుకోమంటే అక్కడ చేయించారు. చేస్తే ఏమని వచ్చింది, ఒక ట్యూబ్ ఓపెన్, ఇంకో ట్యూబ్ స్పాజం ఉంది అని ఇచ్చారు.
స్పాజమా?
ఓపెన్ అయిపోయింది, ట్యూబ్స్ ఓపెన్ అయిపోయింది.
హ్మ్. ఓపెన్.
ఒక ట్యూబ్ ఓపెన్, క్లియర్గా ఓపెన్ ఉంది, ఇంకొక ట్యూబ్ ఓపెన్ ఉంది కానీ లేదా స్పాజమా బ్లాక్ అనేది డౌట్గా ఉంది, స్పాజం అయి ఉండొచ్చు అన్నట్టుగా క్వశ్చన్ మార్క్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే ట్యూబ్ అయితే ఒకటి ఓపెన్ అయిపోయింది కాబట్టి ఇక మనం న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు.
డౌట్‌లో అవును. హ్మ్.
మరి ఇది బ్లాక్ ఉందనే కదా 3 ఐవీఎఫ్లు చేశారు, ఇప్పుడు అది ఓపెన్ అయిపోయింది, ఇక ఐవీఎఫ్లు లేవు మనకి, ఇక నుంచి న్యాచురల్గా ట్రై చేయొచ్చు.
అవును సార్. అవును సార్. అవును. హ్మ్.
అర్థమైందమ్మా? సరే, ఇన్నాళ్ళ నుంచి ఏదేముండమ్మా మొక్కింది నువ్వు, ఏదేమో నువ్వు నమ్ముతావు బాగా?
హ్మ్. హ్మ్.
మేమిగ మొక్కని దేవుడంటూ లేదు సార్. <chuckles> అలా ఉంది ఇప్పుడు ఇగ.
చివరికి దేవుడి మీద ఇసుగు కూడా వచ్చేసిన సమయం ఇప్పుడు ఇది.
ఆ! దేవుడు గూడా అలా ఏ దేవుడు సాయం చేస్తలేడు. పుట్టించిన దేవుడే ఎందుకని అలాంటి సిట్యుయేషన్‌లో గూడా ఉండి ఇప్పుడు ఆ దేవుడిని గాదు.
నువ్వు నా వీడియో కనపడిందంటే దానికి,
మీ దేవుడినే నమ్మడానికొచ్చినామిగ.
నా వీడియో మీకు కనపడే ముందు ఏదో ఒకటి గుడికి వెళ్ళడమో, దేవుణ్ణి మొక్కుకోవడమో ఏదో ఒకటి జరిగి ఉంటుంది ఖచ్చితంగా.
ఆ! అవును సార్. అవును. అక్కడ ఆంజనేయ స్వామి గుడికి నరసింహస్వామి.
ఏదో ఒకటి జరిగింది. ఆంజనేయ స్వామికి వెళ్ళుంటారు, అది నరసింహస్వామి గుడికి అప్పుడు ఆ టైంలో వెళ్ళడం జరిగితేనే నా వీడియో కనపడుతుంది.
హ్మ్. నరసింహస్వామి. హ్మ్. హ్మ్. వెళ్ళినాం. వెళ్ళినాం సార్.
అది ఏ దేవుడైనా అవ్వచ్చు, ఏదో ఒక దేవుడు, ఆ దేవుడు నిజమైన దేవుడు, నీ దేవుడు.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఆయన చూపిస్తే తప్ప నా వీడియో కనపడదు.
హ్మ్.
నువ్వు రాలేవు, కనపడినా నువ్వు రావు.
హ్మ్.
మధ్యలో సైతాన్లు వచ్చి నేను లాక్కుపోతాయి, అంత దూరం ఎందుకు చిచ్చి ఎల్లపాక, మొగుడు ఒక దెయ్యము, పెళ్ళాం ఒక దెయ్యము, ఆ డాక్టర్ గారు కొర్రీ దెయ్యము, ఆ దగ్గరికి అసలు వెళ్ళకూడదు అని చెప్పుద్ది.
<chuckles> యాహ్! హ్మ్. <chuckles> హ్మ్.
మొగుడు పిల్లలు కొట్టుకునేటట్టు చేస్తుంది, నీ తప్పంటే నీ తప్పని తనుకునేటట్టు చేస్తుంది.
హ్మ్.
మరి ఆ సైతాన్ని విడిపించుకోవాలంటే దేవుడు దయ ఉండాలి. ఆ దయ మీకు ఇప్పుడు వచ్చింది. ఆయన మీ మీద ఇన్నాళ్ళకి జాలిపడ్డాడు చూడు, కాబట్టి ఆ వీడియో రూపంలో తీసుకొచ్చాడు.
అదే. అదే సార్. ఆ!
మిమ్మల్ని ఒడ్డుకి ఎక్కించడానికి డిసైడ్ అయ్యాడు.
హ్మ్. దేవుడి రూపంలో మిమ్మల్ని చూపించిండ్రు మాకిగ.
ఏదో ఒకటి ఇక్కడ తీసుకొస్తాడమ్మ, అంతే. ఆయన తీసుకురావడం తప్పనిసరిగా వస్తాడనే తీసుకొచ్చాడు.
మాకు వారసుడు కంపల్సరీ కావాలనే మేము అసలు ఎంత తిరిగినా మేము అలసిపోకుండా.
పరిపూర్ణంగా నమ్మినాం సార్ మిమ్మల్ని. నమ్మి మీరు చెప్పినట్టుగానే ఆ మెడిసిన్ వాడినాం తూచా తప్పకుండా.
హ్మ్. <giggles>
45 ఏళ్ళు వచ్చినాయి, 40 ఏళ్ళు వచ్చినాయి, అండాలు అయిపోయినాయి, అర్జెంటుగా ఐవీఎఫ్కి వెళ్ళాలని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఐవీఎఫ్లు చేస్తే వచ్చిందమ్మా మరి? రాలా, రాదది.
రాలేదు.
లోపల ఉన్నది క్రిములు, హార్మోన్లు తేడా అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
క్రిములుంటే వెంట్రుకంత ఉన్న ట్యూబుల్లో క్రిమి చేరితే పొక్కు వస్తే ట్యూబ్ బ్లాక్ అయిద్దమ్మా.
హ్మ్.
ఆ క్రిమిని తొలగిస్తే ఆ పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది.
హ్మ్.
అంతే తప్ప ఆ పురుగుల్లో నువ్వు విత్తనాలు వేసినా, అది ఐవీఎఫ్ పేరుతో వేసినా పోతాయి, తినేస్తుంది పురుగు, ఫలితం రాదు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వచ్చిన ట్యూబుల్లో వస్తుంది, ట్యూబులు తీసి పారేస్తారు, కట్ చేసి పడేస్తారు.
హ్మ్.
అట్లా చేయకూడదు. ఆ ట్యూబుల్లో ఉన్న పురుగును తొలగించుకుంటే మనం ట్యూబ్ ఓపెన్ చేసుకోగలుగుతాం.
హ్మ్.
చక్కగా మన వీర్యకణం లోపలికి వెళ్ళి అండం కలిసి పిండం కింద తయారై బిడ్డ కింద వచ్చి గర్భసంచిలో కూర్చుంటది. కూర్చున్న బిడ్డను నాశనం చేయడానికి పురుగు లేదు కాబట్టి బిడ్డ నిలబడి మన చేతిలోకి వస్తుంది అని నేను చెప్పాను.
అయితే ఇంత దూరం అని చెప్పేసి నేను భయపడిన.
అదే
సార్ చాలా దూరంలో ఉన్నారు. మనం ఎలా వెళ్ళడం ఏంటి అంటే, ప్రత్యేక శ్రద్ధ సారే తీసుకొని కంపల్సరీ మనం వెళ్ళాలి.
అవును.
నేను తీసుకెళ్తా ఎన్ని సార్లయినా అని మీ గురించి సార్ ప్రత్యేకించి ఇగ మా సార్ పోదామంటే పోదామని చెప్పేసి తనే పట్టుకొచ్చింది. సారే ఎక్కువ మీ గురించి అన్ని రిఫర్ చేసి మాట్లాడింది.
అవును అవును.
సార్‌నే ఎక్కువ అడగండి ఇంకా ఆయననే ఎక్కువ అన్ని చూసి చెప్పింది నాకు తను ఫస్టే.
మీరే చూసారు సార్ వీడియో?
హ్మ్. హ్మ్. సారే ఫస్ట్ చూసిర్రు. నన్ను కన్సీవ్ చేసిర్రు కదా!
నేను చూసాను.
మరి మీకు నమ్మాలని ఎలా అనిపించింది?
హ్మ్.
మీ అభిప్రాయం చెప్పండి. అసలు అప్పుడు ఏమనిపించింది ఫస్ట్లో వీడియో చూసినప్పుడు?
<chuckles>
సంతాన బ్రహ్మకి నమస్కారం.
హ్మ్.
మేము దాదాపు 10 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత సంతానం కోసం తిరగని ప్రయత్నం లేదు, మొక్కని దేవుడు లేదు. అలా ప్రతి హాస్పిటల్కి వెళ్ళినాం. చివరికి హోమియోపతి అంటే ఏంటిది, తర్వాత ఆయుర్వేదిక్ మందులు అంటే ఏంటిది, తర్వాత చివరికి పసర మందులా కూడా వెళ్ళినాం సార్. తర్వాత మేము టెస్ట్ చేపిస్తే 2 ట్యూబులు బ్లాక్ ఉన్నాయని చెప్పారు. 2 ట్యూబులు బ్లాక్ ఉన్న తర్వాత ఇక ఐవీఎఫ్కి వెళ్ళాలని చెప్పినటువంటి సజెస్ట్ చేయడం జరిగింది. ఆ ఉద్దేశం చేత మేము కరీంనగర్ ఒక పెద్ద హాస్పిటల్ లోపల చూపెట్టుకున్నాం. 3 ఐవీఎఫ్లు ఫెయిల్ అయినాయి. తర్వాత మెడిసిన్ కూడా విపరీతంగా వాడింది మేడం. ఫస్ట్ ఆమె ఎగ్తోనే ట్రై చేసాం. అప్పుడు కన్సీవ్ అయింది, డబుల్ సెట్ వచ్చింది. కానీ త్వరలోనే అబార్షన్ అయి వెళ్ళిపోయినాయి. తర్వాత రెండోసారి అండాలు నాణ్యత లేవని చెప్పని మేడం గారు చెప్పి తర్వాత డోనర్కి వెళ్ళమని చెప్పన్నారు. రెండుసార్లు మేము డోనర్కి వెళ్ళాం. డోనర్కి వెళ్ళినా కూడా మాకు కన్సీవ్ కాలేదు. చివరికి మెడిసిన్ విపరీతంగా వాడిన తర్వాత ఆ మెడిసిన్ ఆమెకు మంచి చేస్తున్నా చెడు చేస్తున్నటువంటి భయంలో ఉండిపోయాం మేము. కొన్ని రోజులు మెడిసిన్ పూర్తిగా మానేసాం. మానేసి నేను గ్రూప్ 2, గ్రూప్ 1 అటువంటి ఆన్లైన్ పాఠాలు వింటే దానిలో చర్చ చేస్తూ ఉంటే దేవుళ్ళలాగా సార్ యొక్క వీడియోస్ మాకు కనబడ్డాయి. దానిలో చాలామంది సక్సెస్ అయినటువంటి వాళ్ళ యొక్క వీడియోలు ఇంటర్వ్యూస్ కూడా నేను చూడడం జరిగింది. చూసి వెంటనే మేడం చెప్పేసి ఆమె ఇంట్రెస్ట్ లేకున్నా కూడా తర్వాత ఆమెను మేము ఒప్పించి తర్వాత సార్ దగ్గర మనం తప్పకుండా పోవాలి. ఏ ఒక్కరు కూడా ఇంతవరకు మనకు ట్యూబ్ లోపతి అని చెప్పి ఎవరు చెప్పలేదు. సార్ అక్కడ చేస్తా అంటున్నారు కాబట్టి పోయేద్దామని చెప్పని మేడం తీసుకొని వచ్చాం. వాస్తవంగా మాది సిద్దిపేట జిల్లా శనిగరం అనే విలేజ్. మేము ఉద్యోగరీత్యా మంచిర్యాల ఉంటాం, ఇద్దరం టీచర్లమే. తర్వాత ప్రొద్దున పోయి సాయంత్రం వస్తాం కాబట్టి వచ్చేసరికి మేము ఇద్దరం చెరువు దిక్కుంటాం. తర్వాత ఈ సంతానం లేకపోవడం చాలా ఇబ్బందులు అయిపోయింది. తర్వాత చెప్పుకుంటే కూడా ఎవరు ఆర్చేవాళ్ళు కాదు, తీర్చేవాళ్ళు కాదు, ఎవరు కూడా కామెడీ చేయడమే తప్ప మా బంధువులలో కానీ వాళ్ళ బంధువుల ఫంక్షన్లు అయితే కూడా మేము ఫంక్షన్లు వెళ్ళేవాళ్ళం కాదు. వాళ్ళ సూట్పోటు మాట్లాడుతూ కూడా మేము ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేస్తాం సార్. ఇన్ని రోజులకి మీ దగ్గరకు వచ్చాము. వచ్చిన తర్వాత మేము లేట్ అవర్స్ వచ్చినాం ఆ రోజు. తర్వాత మీ కౌన్సిలింగ్ ఎండింగ్లో ఉంది ఆ రోజు వచ్చేసరికి. ఇక్కడ మేడంస్ రిక్వెస్ట్ చేస్తే తర్వాత మీకు కలిపారు. తర్వాత మీ మాటలు ఒక 10 నిమిషాలు మేము విన్నాం. విన్న తర్వాత లేదు లేదు లైవ్ పాఠం సార్ ఇంకా విందామని చెప్పని ఆ రోజు ఇక్కడ మా బంధువులు ఎవరు ఉంటే దూర బంధువులు ఉంటే వాళ్ళ దగ్గర ఇక్కడ స్టే చేసి మరుసటి రోజు వచ్చేసి మీ యొక్క కౌన్సిలింగ్ స్టార్టింగ్ నుంచి కౌన్సిలింగ్ విన్నాం.
స్టార్టింగ్ నుంచి విన్నారు కౌన్సిలింగ్.
విన్న తర్వాత మీ మీద పూర్తి విశ్వాసం కలిగింది. దాంతోనే కోర్స్ కంప్లీట్ చేయాలి ఇక్కడ తీసుకోవాలని చెప్పని ఆ రోజు మేము టేక్ అవే ఇచ్చుకున్నాం. తర్వాత హార్మోన్ కిట్స్ వాడాం. తర్వాత మన క్రిములకు సంబంధించిన కిట్స్ వాడాం.
క్రిములకు సంబంధించి, హార్మోన్లకు సంబంధించి
వాడిన తర్వాత మళ్ళీ మొన్న గప్పట్లో వచ్చిన తర్వాత ఈ ట్యూబ్స్ వాష్ చేసుకుంటే ఒకటి మామూలు కొద్దిగా డౌట్ ఉందని చెప్పి మేడం చెప్తే తర్వాత మళ్ళీ మెడిసిన్ వాడాం. వాడిన తర్వాత మళ్ళీ రిపోర్ట్ తీసుకున్న తర్వాత ఈరోజు మీకు రమ్మని చెప్పంటే ఓపెన్ చేసింది.
ఓపెన్ అని వచ్చేసింది.
నిన్నటి దాకా కూడా మాకు ఇది డౌటే ఉండే. మీరు అసలు ఆ సంతోషమైన వార్త చెప్పిన తర్వాత మాకు చాలా సంతోషం అనిపించింది సార్. మేము సగం సక్సెస్ అయినాం ఇందులో. తర్వాత ఇంకా త్వరలోనే మాకు పన్నంటి బిడ్డ మీ ద్వారా కలుగుతారని చెప్పని అనుకుంటున్నాం. అలాంటి అదృష్టాన్ని కల్పించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాం.
తప్పనిసరిగా.
మీ దగ్గరికి ఆ భగవంతుని తీసుకొచ్చిన మీరు మాకు నడుస్తున్నట్టు లైవ్ గాడ్ అని చెప్పి భావన చేస్తున్నాం. ఇట్లా మాలాగా ఎంతమంది అయితే అవస్థ పడుతున్నారో పిల్లల కోసం వాళ్ళందరూ కూడా మీరు తప్పకుండా సార్ దగ్గరికి రండి. తర్వాత సార్ చెప్పినట్టుగా ఆ మెడిసిన్ వాడండి, వాళ్ళ సూచనలు వినండి. మీరు కూడా త్వరలో పన్నంటి బిడ్డల్ని కనగలరు. తర్వాత ఆ బాధలు కూడా తొలగించుకోగలుగుతారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ బాబు యొక్క ఆ మ్యాజిక్ మాత్రం ఏదైతుందో ఆ ఫార్ములా మాకు పనిచేసింది. లైవ్గా మేము చెప్తున్నాం సార్, లైవ్ గాడ్గా మేము భావన చేస్తున్నాం.
<chuckles>
మీరు కూడా రండి. తర్వాత మీరు కూడా సంతానాన్ని పొంది ఆ సంతాన బ్రహ్మ ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రైట్. మీరు గురుదేవులు ఇద్దరు కూడా ఎంతో మంది పిల్లల జీవితాల్లో వెలుగు నింపిన దేవుళ్ళు.
హ్మ్. <chuckles>
మరి అలాంటి దేవుళ్ళు, అలాంటి సేవ, పిల్లల దేవుళ్ళు అనుకుంటాం కానీ ఎవరు బిడ్డ వాళ్ళదే కదా.
మాకే లేకపోయేసరికి బాధ ఎక్కువయ్యేది. అవును సార్.
కాకపోతే అందరూ మన పిల్లలు లాంటి వాళ్ళని చూస్తారు, కానీ మనకంటూ బిడ్డ ఉండాలి కాబట్టి వాళ్ళ బాధ
వాళ్ళతోని ఉన్నంత సేపు మర్చిపోతాము. మనకంటూ లేదని మళ్ళీ బాధ
మేము పొద్దున 7 గంటలకు
వస్తుంది.
ఇంటికొచ్చేసరికి.
వెళ్తాం సార్. 7 గంటలకు పోయి మళ్ళీ 7 గంటలకు వస్తాం ఇంటికి.
అవును.
మేము పిల్లల దగ్గరనే గడుపుతాం ఎక్కువ టైం.
అవును.
సారు టిఫిన్ భోజనమైనా మానేస్తారు గానీ, మీది యూట్యూబ్‌లో మీది చూడకుండా ఉండరు. అట్లా అన్నైనా వదిలేద్దాం. కానీ సార్‌ని వదలొద్దంటున్నారు. <laughs> మరి మీరు చూసుకోండి మిమ్మల్ని అస్సలే వదలరంట సారు. <chuckles>
ఎందుకంటేనమ్మా ఈ బయట ప్రపంచం ఎలా ఉందంటే భయపెట్టేస్తూ ఉంటుంది. నిమిష నిమిషానికి మన మీద మనకి కాన్ఫిడెన్స్ పోయేటట్టు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నా వీడియో మీలో ఒక ధైర్యాన్ని నింపుద్ది.
హ్మ్. ఓహ్!
ఇదిగో ఈరోజు వాళ్ళకి వచ్చింది, ఇంకొకరికి వచ్చింది, ఇంకొకరికి వచ్చింది, సరే ఏదో ఒక రోజు మనకు వస్తుంది, ఏదో రోజు మనకు.
వీడియోస్ ద్వారా కొంచెం అవు. స్పిరిట్ వస్తంది కొంచెం. హ్మ్.
ఇప్పుడు ఎన్నో వీడియోలు చూశారు మీరు ఎన్నాళ్ళు, ఇవాళ మీరే ఒక వీడియో అయ్యారు, రేపు ప్రెగ్నెన్సీ వచ్చినట్టుగా మీరు ఒక వీడియో అవుతారు.
హ్మ్. హ్మ్. ముందుకు రావడానికి ధైర్యం వస్తుంది.
అట్లా
హ్మ్.
Okay okay sir,
ఒక ధైర్యం అనేది వస్తుంది వాళ్ళలో.
ధైర్యం అనేది వస్తది. అవు. అవు.
లేకపోతే మిగతా చుట్టూతా ఉన్న సైతాన్లు ఏం చేస్తాయి అంటే మనకున్న ఒక్క అదృష్టం ఆ ధైర్యం, దాన్ని కూడా నలిపేయడానికి ట్రై చేస్తారు.
okay sir, మీరు చేస్తున్న సేవ అద్భుతం సార్.
హ్మ్.
ఇక్కడ
అది
హ్మ్.
నాకు ఒకసారి అనిపిస్తుంది, నా ఉద్యమాన్ని ఇక్కడే ఉండాలనిపిస్తుంది.
<chuckles>
ఎంతో కొంత ఈ సేవ చేసుకుంటే బాగుంది అనిపిస్తుంది.
<laughs>
పుడితే మీ దగ్గరనే ఉంటారట సారు. <laughs> సార్ హాస్పిటల్‌లోనే చేస్తే ఇగ నాకేమొద్దంటున్నారు.
<laughs> ఇంకా మీ చాలా, నేను వైద్యో నారాయణ హరి, మీరు గురుదేవో భవ.
<chuckles>
అలాగే ఇక్కడ కాబోయే మాతృదేవతలు పితృదేవతలు కూడా కాబోతున్నారు. ఇంకొక దైవత్వం వస్తుంది మీకు త్వరలో,
Okay
సరే. సరే.
అది కూడా వస్తుందమ్మా. దేవుడు మిమ్మల్ని వదిలిపెట్టాడు, ఇక స్వీకరించాడు మిమ్మల్ని. ఖచ్చితంగా మీ వెనకాల తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు. ఇంత దూరం లాక్కొచ్చాడంటేనే ఆయన కృషి. అలాగే అంటే మెడిసిన్ ఏమి ఉండదు.
okay sir,
హ్మ్.
మెడిసిన్ నెక్స్ట్ మంత్ నుంచి మెడిసిన్ ఇస్తాం, డేట్ టు డేట్
అవును. అవును. డేట్.
కిట్లు ఇస్తాం. ఆ కిట్లు ఏ టైంలో అండం వస్తుంది, ఏ టైంలో అండం పెరుగుతుంది, అన్నీ మీకు కిట్టు తెలియజేస్తూ ఉంటుంది. ఆ టైంలో కలవడం అన్నా చేయాలి, లేదు చాలా లేట్ అయిపోతుంది కదా అంటే స్పెర్మ్ ఇంజెక్షన్ ప్రొసీజర్ ఉంటుంది, 5,000 రూపాయలు.
హ్మ్.
చాలా సింపుల్ ప్రొసీజర్, స్పీడ్గా అయిపోద్ది.
హ్మ్.
అది కూడా మీరు వెళ్ళొచ్చు. అంటే కరెక్ట్గా అండం విడుదలయ్యే టైంను మీరు ట్రాక్ చేయలేరు కాబట్టి ఆ టైంని కనిపెట్టి ఆ టైంకి కణాల లోపల వెళ్ళేటట్టుగా చేయటం కూడా ఒక పద్ధతి ఉంటుంది. కాకపోతే అవన్నీ నేను లాస్ట్ పెడతాను.
ముందు న్యాచురల్ ట్రై చేయమంటారు. 2 నెలల క్రిములు, 2 నెలల హార్మోన్లు. చాలామంది నా దగ్గరకు వచ్చి ఐవీఎఫ్లకు వెళ్ళాం, తొందరగా ఏదైనా చేసేయండి చేసేయండి, తొందరగా తెప్పించేయండి, అన్నీ సిస్టమేటిక్గా వెళ్ళాలమ్మా అని చెప్తాం.
అంతే కదా.
ఇప్పుడు కూడా అంతే, ఈ నెల న్యాచురల్గా ట్రై చేయాలి, నెక్స్ట్ మంత్ మీరు న్యాచురల్గా ట్రై చేయాలి. మందులు ఇస్తున్నాం, కిట్లు ఇస్తాం. ఆ కిట్లు వాడుకుంటూ ఏ టైంకి కలవాలనేది ఆ కిట్టే చెప్పింది.
హ్మ్.
ప్రతిరోజు మీరు ఉదయం 10 గంటలకు ఆ కిట్ చేస్తే నెల వచ్చిన 10వ రోజు నుంచి 20వ రోజు వరకు రోజు ఒక గీత వస్తుంది, ఒకరోజు రెండో గీత వస్తుంది.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే ఫస్ట్ యూరిన్ శాంపుల్తో చేసుకోవడమే, ప్రెగ్నెన్సీ కిట్ లాగానే ఉంటాయి.
హ్మ్.
చేస్తే రెండో గీత వస్తుంది. ఏ రోజు రెండో గీత వస్తే ఆ రోజు నుంచి 2-3 రోజులు 4 రోజులు కంటిన్యూగా కలుస్తూ పోవడం. తర్వాత కిట్ టెస్ట్ చేయక్కర్లేదు, ఆపేయండి, కలుస్తూ పోవడం. అట్లా ట్రై చేయండి.
Okay sir.
అలాగే అర్థమైందమ్మా? ఈ నెల వచ్చే నెల అలా ట్రై చేయండి.
విజయం. హ్మ్. హ్మ్.
ఎక్కడొస్తే అక్కడ ట్రై చేస్తూ ఉండండి, ముందుకెళ్ళండి, వచ్చేస్తుంది. మళ్ళీ వెంటనే మనం ప్రెగ్నెన్సీ వీడియో తీసుకుంటాం. మీరు రారు కానీ సార్ వస్తారు, మల్లేశం గారు చెప్పేస్తారు మాకు ప్రెగ్నెన్సీ వచ్చింది సార్ అని.
హ్మ్. హుహుహు.
త్వరలోనే ఆ శుభవార్త పట్టుకుని రావాలని
హుహుహు. హుహుహు.
రావాలా సార్?
కోరుకుంటున్నాను.
హుహు.
అర్థమైందమ్మా?
హ్మ్. Sir.
God bless you అమ్మా, all the best.
Thank you sir. Thank you sir.
లేదు సార్, మీరు పెద్దవారు, మీరు చేయమంటే చాలు.
లేదు సార్, మీ బ్లెస్సెస్ కావాలి సార్, మీ బ్లెస్సెస్.
పర్లేదు పర్లేదు, మీరు పెద్దవారు, మీరు పెద్దవారు, మీరు ఎంతో మందికి గురువులు మీరంతా.
మీ ఫోటోనే పెట్టేశారు సార్.
God bless you, all the best, God bless you.
మాకింట్లో. ఆ!
ఆ దేవుణ్ణి అట్లాగే నిలుపుకో అమ్మా.
హ్మ్.
మీరు మిగతా వాళ్ళ మాటలు ఎట్టి పరిస్థితుల్లో వినొద్దు.
ఏ
చక్కగా దేవుణ్ణి నమ్మి నిలబడండి, పట్టుదలగా ఉండండి. వయసు అయిపోయింది, అది అయిపోయింది అనే మాట వద్దు.
హ్మ్.
అర్థమైందా? 53 ఏళ్ల వరకే పిల్లలు పుట్టే అవకాశం ఉంది లేడీస్కి. జెంట్స్కి not out batsmen అని చెప్పి ఆల్రెడీ.
ఓకే సార్, చూస్తాను.
సో గొడవ లేదు ఇక ఆయనతో, మాస్టర్ గారితో గొడవ లేదు మనకి.
హ్మ్.
Okay sir,
so okay అండి, all the best.
thank you sir.
Thank you.
ఇది.